హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల మీకు నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది. యద్దనపూడి సులోచన రాణి గారి సెక్రటరీ నవల 10వ భాగం. జయంతి మెల్లగా కళ్ళు తెరిచేసరికి పక్కన కూర్చున్న బామ్మగారు ఎలా ఉంది అని మీదికి వంగి అడుగుతుంది. బామ్మ జయంతి చేతి కోసం తడుముకుంటూ పిలిచింది. అమ్మయ్య, అదంతా కలన్నమాట. ఎంత భయపడింది తను. జయంతి బలంగా ఉన్న చెయ్యి వచ్చి జయంతి చేతిని పెనవేసుకుంది. ఆ చెయ్యి బామ్మది కాదు, ఇంకెవరిదో. జయంతి! ఈసారి ఆ కంఠం గుర్తు తెలిసింది. అది రాజశేఖరానిదే. ఎందుకిలా అతని అనుభూతి తనని నీడలా వెంటాడుతుంది? లాభం లేదు, తనకసలు మెలకువ రాలేదు. ఎక్కడుందో ఏం చేస్తుందో అర్థం కావటం లేదు. మెలకువ రాలా? ఎంత పెనుగులాడినా నాకు మెలకువ రావడం లేదు నీరసంగా అంది జయంతి. పోనీలే, నిద్రపో. నాకెందుకు మెలకువ రాదు? అసలు నేనెక్కడున్నాను? బతికున్నానో చచ్చిపోయానో ఏదీ తెలియడం లేదు. జయంతి ఏడవడం మొదలుపెట్టింది. ష్, ఏడవకు, నిద్రపోవడానికి ప్రయత్నం చెయ్యి. నీకు నిద్ర సరిగ్గా మెలకువ రాలేదు అంది. జయంతి తలను ఎవరో ఒళ్ళోకి తీసుకున్నారు. మీరు మీరు కళ్ళు మూసుకొనే అంది జయంతి. నేనెవరో తెలుస్తున్నదా? నా కంఠం గుర్తుపట్టావా? అదురార్తగా అడిగింది ఆ స్వరం. శేఖరం, రాజశేఖరం అనుకుంటా అస్పష్టంగా అంది జయంతి. అవును, రాజాని. జయంతికి దగ్గరగా మెల్లగా అంటున్న ఆ స్వరంలో రిలీఫ్ కనిపించింది. నిద్ర వస్తుంది. ఇది నిద్రేనా? నాకు మళ్ళీ మెలకువ వస్తుందా? శేఖరం చేతిని పెనవేసుకుంటూ నీరసంగా అస్పష్టంగా అడిగింది జయంతి. అప్పటికే కళ్ళు బరువుగా మూతలు పడిపోతున్నాయి. అవును, నిద్రపో. జయంతి నుదుటిని ఎవరో పెదవులతో సున్నితంగా తాకారు. జయంతి కళ్ళు మళ్ళీ మత్తులాంటి ఆవరించుకోవడంతో మూతలు పడిపోయినాయి. ఈసారి బాధ కానీ భయం కానీ లేదు. నిశ్చింతగా హాయిగా ఉంది. జయంతికి మళ్ళీ మెలకువ వచ్చేసరికి బామ్మగారు పక్కనున్నారు. జయంతి కళ్ళు తెరిచి బామ్మ అని పిలవగానే అమ్మ జయ అంటూ పలికారు. అమ్మయ్య, ఇప్పటికి మెలకువ వచ్చింది. బామ్మ, నా పక్కన ఉన్నది నువ్వేనా? నేనేనమ్మా, నేనే. బామ్మగారి కంఠం స్పష్టంగా పలకడంతో జయంతికి ఈసారి పూర్తిగా ధైర్యం వచ్చింది. అబ్బా, వెధవకల, పీడకల, ఎన్నిసార్లు మెలకువ తెచ్చుకోవాలని పెనుగులాడానని. ఎంతసేపయింది నేనలా పడుకొని? 2 గంటల పైనే అయ్యిందిలా ఉంది. అవునా? 2 గంటలా? అయ్యో పిచ్చి తల్లి, 2 రోజులా? అవును, అయ్యుండొచ్చు. అందుకే అంత దీర్ఘంగా అనిపించింది. 2 రోజులు కాదే అమ్మా, 2 వారాలు. 2 వారాలా? జయంతి ఉలిక్కి పడింది.
అవునే అమ్మా! 2 వారాలు చచ్చి బతికావు. ఆ వెధవ నొప్పి అదేమిటో అలా గట్టిగా రాయకూడదటే తల్లీ! ఈ 2 వారాలు క్షణం యుగంలా గడిపాను నేను బామ్మగారు ముక్కు చీదుతూ అన్నారు. నేనిప్పుడు ఎక్కడున్నాను బామ్మా? హాస్పిటల్లోనా? బామ్మగారు దీనికి సమాధానం చెప్పలేదు. జయంతి చెయ్యి చాచి బామ్మగారి చేతిని తీసుకుంటూ, బామ్మా! నువ్వు అన్ని విధాలా బాధపడి ఉంటావు కదూ అంది. లేదు. నేను చీమంత కూడా బాధపడలేదే తల్లీ! ఆ భగవంతుడే స్వయంగా నా ఇంటికి వచ్చి ఆదుకున్నట్లుగా ఉంది. మరి నీ పూజలు వృధా పోతాయా? అవసరానికి భగవంతుడు ఆదుకోకపోతే మనకి ఇంకెవరున్నారు? చిక్కిపోయిన జయంతి పెదవుల మీద చిరునవ్వు మెరిసింది. ఆ నవ్వు చూడగానే బామ్మగారికి ధైర్యం వచ్చింది. జయంతికి బాగా స్పృహ వచ్చిన ఆ సాయంత్రమే కామేశ్వరమ్మగారు, డాక్టర్ గారు వచ్చారు. ఆవిడ వస్తూనే అమ్మా జయంతి! ఎలా ఉన్నావమ్మా అంటూ దగ్గరికొచ్చింది. బాగానే ఉంది. మీరు నన్ను గీత అని పిలవడం మర్చిపోతున్నారు అంది నవ్వుతూ. వద్దు తల్లీ వద్దు. జన్మలో ఎప్పుడూ నిన్ను గీత అని పిలవను. జయ అనే పిలుస్తాను. ఎంత తల్లడిల్లిపోయామని? ఎలా ఉందమ్మా? మమ్మల్నందర్నీ ఎంత కంగారు పెట్టావో తెలుసా? సుబ్రహ్మణ్యం గారు వచ్చి పక్కనున్న కుర్చీలో కూర్చుంటూ అన్నారు. ఆయన్ని చూడగానే బామ్మగారు తలమీదికి ముసుగు మరింత లాక్కుంటూ, బాబుగారు! నిజంగా మీరంత ధైర్యం చెప్పకపోతే నా గుండె ఏనాడో ఆగిపోయి ఉండేది అన్నారు. జయంతికి అర్థమైంది. అవసరానికి ఆదుకున్న భగవంతుడు డాక్టర్ గారన్నమాట. అదిగో సునంద వచ్చింది అన్నారు కామేశ్వరమ్మగారు. వద్దు లేవకు. కట్టు చెదురుతుందేమో. కట్టా? నాకా? ఎక్కడా? జయంతి ఒళ్ళంతా అనుభూతి చెందుతూ అంది. అవును నిజం. కుడివైపు పొట్ట కిందగా కట్టు ఉంది. నాకిక్కడ గాయం ఎలా అయింది? చేత్తో తడుముకుంటూ తనలో తాను అనుకున్నట్లుగా అంది. గాయం కాదు. నీకు అపెండిసైటిస్ అయింది. అందులో ఫ్లూ. ఎంత కంగారు పడ్డామని కామేశ్వరమ్మగారు చెప్పింది. ఎలా ఉంది జయంతి? సునంద మంచానికి అటువైపుగా వచ్చి తలవైపున కూర్చుంది. రా. జయంతి సునంద చేతిని తన చేతుల్లోకి తీసుకుంది. ప్రపంచంలో ఒక్కసారిగా తనకెంతమంది ఆత్మీయులు! తన గురించి ఎంత ఆదుర్దా! జయంతికి ఏదో సంతోషం నరనరంలో కదిలింది. రాజశేఖరమేడి? సుబ్రహ్మణ్యం గారు అడిగారు. జయంతి ఉలిక్కి పడింది. ఇప్పుడే ఇంతకు మునుపే బయటకు వెళ్ళాడు బామ్మగారు సమాధానం చెప్పారు. అయితే తనను చూడ్డానికి శేఖరం కూడా వచ్చాడన్నమాట. ఎంత చిత్రం! తను అనుభవించిన ఈ బాధంతటిలో అతను తోడుగా ఉన్నాడు. ఆ సంగతి అతనికి తెలిస్తే? ఛీ! ఏం ఆలోచిస్తుంది తను? ఇంతలో గదిలోకి డాక్టర్ రావడంతో ప్రసంగం మారిపోయింది. వాళ్ళంతా కూర్చొని మాట్లాడుతుండగానే జయంతి కళ్ళు మూతలు పడిపోయినాయి. గాఢమైన నిద్ర పట్టేసింది. అలా ఎంతసేపు పడుకుందో తెలియదు. మళ్ళీ మెలకువ వచ్చేసరికే కళ్ళ ముందు అంతా చీకటి. క్షణంసేపు తనెక్కడుందో, ఎలాంటి పరిస్థితిలో ఉందో బొత్తిగా అర్థం కాక అయోమయంగా అనిపించింది.
ఇంతకు ముందు డాక్టరుగారు సునంద వాళ్ళు రావటం, తనతో మాట్లాడడం, అది కూడా కలా నిజమా అని అనుమానం వేసింది. మళ్ళీ చీకటి, మళ్ళీ ఆలోచనలు. ఈ ఊహ వచ్చేసరికి భయం లాంటిది వెన్నెముకని తాకి ఒళ్ళు జల్లుమంది. బామ్మా! నీరసంగా పిలిచింది. సమాధానం రాలేదు. బామ్మా! ఈసారి ధైర్యం తెచ్చుకుంటూ ఇంకోసారి పిలిచింది. జయంతి పిలుపుకు ఎవ్వరూ పలకలేదు. కానీ గదిలో మూలగా నిలువెత్తు నీలం రంగు షేడ్ లైట్ వెలిగింది. అబ్బా! అకస్మాత్తుగా వచ్చిన వెలుగుని చూడలేక కళ్ళు మూసుకుంది. ఏం కావాలి? ఆ స్వరం వింటూ మనసులోనే ఉలిక్కిపడిన జయంతి కళ్ళు తెరిచింది. నీరసంగా ఉన్న కళ్ళకి పొడుగ్గా ఉన్న ఆకారం క్రమంగా స్పష్టంగా కనిపించింది. ఏం కావాలి? పిలిచావెందుకు? రాజశేఖరం అడుగుతున్నాడు. మాటా పలుకు లేకుండా చూస్తుండిపోయిన జయంతి సమాధానం చెప్పలేదు. అతను కూడా చూస్తూ నిలబడిపోయాడు. ఇద్దరి కళ్ళు కలుసుకుని చూపులు బంధించుకున్నాయి. జయంతి అనుమానం అస్పష్టంగా కట్టొచ్చినట్లు కనిపించింది. అతని కళ్ళల్లో చిరునవ్వు నిశ్చింతగా నిశ్చలంగా కనిపిస్తుంది. ఏం కావాలి? గాలి లేదు, చెమట పోస్తుందా? మంచానికి దగ్గరగా నిలబడిన అతను మృదువుగా అడిగాడు. దాహం వేస్తుంది. అసలే దాహంతో మెలకువ వచ్చిన జయంతికి బామ్మగారి స్థానంలో అతను కనిపించడంతో నాలుక మరింత తడారిపోయింది. అతను వెళ్ళి గ్లాస్తో నీళ్లు తీసుకొచ్చి ఇచ్చాడు. జయంతి లేచి కూర్చోబోయింది. ఆ ఆగాగు, లేవకు అంటూ వారించి వచ్చి మంచం మీద తలవైపుగా కూర్చొని కుడి చేతిని జయంతి భుజాల కిందకు పోనిచ్చి లేవదీసి కూర్చోపెట్టి ఎడం చేత్తో తాగించాడు. అతని వైపు చూస్తూనే నీళ్లు తాగింది. ఎందుకలా చూస్తావు? జయంతి తాగడం పూర్తయిన తర్వాత ఇంకా అలాగే పట్టుకొని అడిగాడు. మీరు నేనెవరో గుర్తుకు రావడం లేదా? మంచి నీళ్లు తియ్యగా ఉన్నాయేం? అతని చూపుల్లోంచి తన చూపులు విడదీసుకుంటూ అడిగింది. గ్లూకోజ్ వేశాను. చెప్పు, నేనెవరో నీకు తెలియడం లేదు? తెలుస్తుంది. కానీ మీరు. జయంతి వాక్యం పూర్తి చేయలేకపోయింది. అతను మరేం ప్రశ్నించలేదు. వెనక్కు వాల్చి పడుకోబెట్టి లేచి వెళ్ళి గ్లాస్ టేబుల్ మీద పెట్టేశాడు. జయంతి కళ్ళు వెడల్పు చేసుకొని అతని ప్రతి కదలికను జాగ్రత్తగా గమనిస్తుంది. తిరిగి వచ్చి అతను మంచం పక్కగా పడక్కుర్చీలో కూర్చుంటూ నిద్రపో అన్నాడు. బామ్మేది? అవతలి గదిలో నిద్రపోతుంది. ఆవిడకు మళ్ళీ గుండెల్లో నొప్పొచ్చింది. జయంతి మౌనం వహించింది. పిలవాలా? వద్దన్నట్లు తలూపి కళ్ళు మూసుకుంది. మనసు ఏమీ ఆలోచించలేని స్థితిలో ఉంది. తనెక్కడుంది? ఈ గదిని చూస్తుంటే హాస్పిటల్ కాదని తెలుస్తుంది. పక్కన అతనెందుకుండాలి? బామ్మ ఎలా ఒప్పుకుంది? ఒకవేళ ఇది శేఖరం ఇల్లే అయితే అందరూ ఏమనుకుంటారు? అన్నీ ప్రశ్నలే, జవాబులు దొరకడం లేదు. కళ్ళు మూసుకున్న జయంతికి చాలాసేపైన తర్వాత శేఖరం చెయ్యి చాచి నుదురు తాకి జ్వరం ఉందో లేదోనని చూడడం, మెల్లగా జుట్టు పైకి తీసి సవరించడం తెలిసింది.
అంత నీరసంలో కూడా జయంతి మనసు భయంతో సిగ్గుతో ముడుచుకుపోయింది. ఇతనికింత చనువు, ఈ అధికారం ఎప్పుడు వచ్చింది? ఎవరిచ్చారు? బామ్మ లేదు కదా అనే ధైర్యమా? కానీ ఆ స్పర్శలో ఎంత ఆప్యాయత ఉంది! జయంతికి హఠాత్తుగా ఆ చేతిని రెండు చేతుల్లోకి లాక్కొని దాన్ని పెనవేసుకొని నిద్రపోవాలనిపించింది. కానీ కళ్ళు క్రమంగా మత్తులోకి మూతలు పడసాగాయి. బాగా నిద్రలోకి జారిపోయే ముందు ఒకసారి కళ్ళు తెరిచి చూసింది. గదిలో లేత నీలం రంగులో లైటు ఆహ్లాదకరంగా వెలుగుతూనే ఉంది. శేఖరం రెండు చేతులు తలకింద పెట్టుకొని పైకి చూస్తూ ఏదో ఆలోచిస్తున్నాడు. అతని వైపు అలా చూస్తుండగానే కళ్ళు మూతలు పడిపోయినాయి. తర్వాత మెల్లగా బామ్మ ద్వారా అసలు సంగతి తెలిసింది. ఆ రోజు తను వెళ్ళలేక కారు తిప్పి పంపేసింది. నొప్పితో మెలికలు తిరుగుతూ అలాగే పడుకుంది. బామ్మగారికి ఏం చెయ్యాలో తోచలేదు. పక్కింటి పిన్నిగారు చూడ్డానికి వచ్చి పిల్లకు స్పృహ కూడా లేనట్టుంది. ఇదేదో వెంటనే డాక్టర్కి చూపించకపోతే లాభం లేదు అంది. ఆవిడ మాటలతో బామ్మగారికి కంగారు మరింత ఎక్కువైంది. ఆ బజార్లో ఉండే ఒకే ఒక్క డాక్టర్ కూడా లేడు. అంతా వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళమంటున్నారు. ఒళ్ళు తెలియకుండా వేలాడిపోతున్న మనిషిని ఎలాగా కదిలించడం? బామ్మగారు కాలు కాలిన పిల్లిలా అటూ ఇటూ తిరగసాగింది. ఇంతలో వాకిట్లో విమానంలా రెక్కలు చాచుకున్న నల్లటి కారు ఒకటి వచ్చింది. మళ్ళీ ఏదో కారు వచ్చిందే, పోనీ ఇందులో హాస్పిటల్కి తీసుకెళ్ళొచ్చేమో అని ఆశపడుతూ ఆవిడ వాకిట్లోకి తొంగి చూసింది. కారులో నుంచి తెల్ల బట్టల్లో పొడుగ్గా హుందాగా ఉన్న ఒకతను దిగి సరాసరి లోపలికి రాబోతూ గుమ్మంలో నిలబడిన బామ్మగారికి నమస్కారం చేశాడు. ఎవరు బాబు మీరు? ఎవరు కావాలి మీకు? అతను ఇంకే ఇల్లనుకొని పొరపాటున ఈ ఇంట్లోకి వస్తున్నాడో అనుకుంటూ ఆశ్చర్యంగా అడిగింది ఆవిడ. వచ్చిన అతను తన పేరు రాజశేఖరమని, జయంతికి ఒంట్లో బాగాలేదని తెలిసి చూసిపోవడానికి వచ్చానని చెప్పాడు. బామ్మగారికి అతన్ని ఎవరు నువ్వు? జయంతి నీకెలా పరిచయం? అసలు అమ్మాయికి ఒంట్లో బాగాలేదని నీకెలా తెలుసు? అనే ప్రశ్నలు అడగాలనే అవసరం తోచనే లేదు. గుర్తుకు రాలేదు. కళ్ళనీళ్లు పెట్టుకుంటూ మంచం మీద ముడుచుకుపోయి పడుకున్న జయంతిని చూపించింది. అతను వంగి జయంతి బాధపడుతున్న చోట చేత్తో తడిమి చూశాడు. అతని స్పర్శకి కొద్దిగా మెలకువ వచ్చిన జయంతి బాధతో మూతలు పడిపోతున్న కళ్ళని బలవంతంగా తెరవడానికి ప్రయత్నం చేస్తూ అతని చేతిని గట్టిగా పట్టుకొని, నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి, లేకపోతే ఈ బాధతో చచ్చిపోతాను, నాకు తెలుసు అంది. బామ్మగారి కళ్ళల్లో నుండి జారబోతున్న నీళ్ళని బలవంతంగా నిగ్రహించుకుంటూ అదురార్తగా రాజశేఖరం వైపు చూసింది. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అన్నాడతను. అంటూనే బామ్మగారి అంగీకారం కోసం ఎదురుచూడకుండా జయంతిని రెండు చేతుల మధ్య లేవనెత్తేసి భుజాన వేసుకుంటూ మీరు త్వరగా తలుపులు వేసిరండి అంటూ బయటికి నడిచాడు. చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళంతా ఆశ్చర్యంగా అతన్ని చూడసాగారు. కొంతమంది బుగ్గన వేలేసుకున్నారు. బామ్మగారు త్వర త్వరగా అతను చెప్పినట్టే తలుపులు మూసి తాళం వేసి వచ్చింది.
ఆవిడ వచ్చేసరికి అతను వెనక తలుపు తెరిచి జయంతిని పట్టుకు కూర్చోమని చెప్పాడు. కారు 10 నిమిషాల్లో హాస్పిటల్ చేరుకుంది. అతను బయట కనిపించిన ఒకతనికి ఇంగ్లీషులో ఏదో చెప్పాడు. అతను వెంటనే లోపలికి పరిగెత్తాడు. మరుక్షణంలో ఇద్దరు నర్సులు గబగబా స్ట్రెచర్ తీసుకొని వచ్చి జయంతిని జాగ్రత్తగా దానిమీద పడుకోబెట్టేసి లోపలికి తీసుకెళ్ళిపోయారు. లోపల గదిలో నడివయసు గల డాక్టరొకాయన జయంతిని పరీక్ష చేసి నర్సులతో ఏదో చెప్పాడు. నర్సులిద్దరూ వెంటనే స్ట్రెచర్ని మరో గదిలోకి తీసుకెళ్ళిపోయారు. డాక్టర్ కూడా ఇంగ్లీషులో రాజశేఖరంతో ఏదో అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బామ్మగారు వాళ్ళు మాట్లాడుకున్న దానిలో ఒక్క ముక్క కూడా అర్థం చేసుకోలేకపోవడంతో ఆవిడ అదురార్త మరింత ఎక్కువైపోయింది. డాక్టర్ వెళ్ళిపోయిన తర్వాత శేఖరం బామ్మగారి వైపు తిరిగి ఆపరేషన్ చేయాలి, చేస్తున్నారు అన్నాడు. ఆపరేషను? ఆవిడ నిర్ఘాంతపోయింది. అవును, ఇప్పటికే చాలా ఆలస్యమైపోయిందని అన్నారు డాక్టరు. పర్వాలేదులేండి, మీరు కూర్చోండి, ఇందులో గాబరా పడాల్సింది ఏమీ లేదు అన్నాడతను ప్యాంటు జేబులోంచి జేబు రుమాలు తీసుకొని మొహం మీద పడిన చెమటను తుడుచుకుంటూ. బామ్మగారు అక్కడే ఉన్న బెంచి మీద కూలబడిపోయింది. ఆవిడ మనసు భయంలో పడిపడి సుళ్ళు తిరుగుతుంది. జయంతి కళ్ళ ముందు మళ్ళీ సజీవంగా కదులుతుందా? బామ్మ అనే పిలుపు తను వింటుందా? జీవితం ఎన్నెన్ని ఎన్నో విధాల అన్యాయం చేసింది. ఆ అన్యాయాన్ని ఎదుర్కొంటూ అలాగే ధైర్యం తెచ్చుకుంటూ జయంతి కోసం జీవిస్తుంది ఆవిడ. చివరికి రేపో మాపో మృత్యుముఖంలో అడుగు పెట్టబోయే తనని విధి ఇంకోసారి ముట్టదు కదా? ఏమో! ఆవిడ దిగజారిపోతున్న ధైర్యాన్ని, మనసులో ఉన్న శక్తిని అంతా కూడదీసుకుని గట్టిగా పట్టుకొని వేలాడుతూ భగవంతుణ్ణి స్మరించసాగింది. శేఖరం గదిలో అటూ ఇటూ పచార్లు చేస్తున్నాడు. ఎవరితను? ఇంతకు ముందెప్పుడు జయంతి మాట వరుసకైనా ఇతని గురించి తన దగ్గర చెప్పలేదే? వాలకం చొరవ చూస్తుంటే జయంతిని బాగా ఎరుగునట్లే ఉంది. ఎవరైనా గాని అవసరంలో ఆప్తుడిలా వచ్చి ఆదుకున్నాడు. ఇతన్ని మనసులోనే ఉంచుకొనే జయంతి వచ్చిన సంబంధాలు కాదనడం లేదు కదా? అయినా ఇందులో దాచవలసింది ఏముంది? ఆలోచనలో పడి కొట్టుకుపోతున్న ఆవిడకి గుండెల్లో దడ రావడంతో చేత్తో పట్టుకుని కూర్చుండిపోయింది. ఏమైంది? దడ వస్తుందా? కొంచెం కాఫీ ఏమైనా తాగుతారా? మీరు అనవసరంగా కంగారు పడకండి అన్నాడు శేఖరం దగ్గరగా వస్తూ. లేదు, పర్వాలేదు అంది కొంచెం గుండె పట్టుకున్నంత మాత్రాన తనకి దడ వస్తుందని ఇతనికెలా తెలుసు అనుకుంటూ. వద్దని చెప్పినా వినకుండా అతను కాఫీ తెప్పించి ఇచ్చాడు. అక్కడే తిరుగుతున్న ఒక ఆయన పిలిచి దిండు ఒకటి అడిగి తెప్పించి ఇచ్చాడు. బెంచి మీద వేసి బామ్మగారిని పడుకోమని బలవంతం చేశాడు. బామ్మగారు పడుకుంది. కాలం గడుస్తుంది. గదిలో ప్యాంటు జేబులో చేతులు పెట్టుకొని అతను అటూ ఇటూ పచార్లు చేస్తూనే ఉన్నాడు. గుండె దడతో బల్లమీద ఒరిగిన బామ్మగారికి అదే ధ్యానంతో అతన్ని చూస్తుంటే ఎవరో ఎక్కడో చూసినట్లు అనిపించసాగింది. తెలిసిన వ్యక్తి పోలికలు స్పష్టంగా కనిపిస్తున్నాయి ఇతనిలో. కానీ అదెలా సాధ్యం? జయంతి క్షేమాన్ని గురించి అదే పనిగా అశాంతితో ఆలోచిస్తున్న బామ్మగారికి ఆ కంగారులో రాజశేఖరం పోలికలున్న వ్యక్తి ఎవరో అంతు పట్టలేదు.
ఆపరేషన్ పూర్తయింది. డాక్టర్లు ఫర్వాలేదని చెప్పారు. ముందు అతనే జయంతిని చూసివచ్చాడు. బామ్మగారు చూసివచ్చింది. రక్తవిహీనంగా పాలిపోయిన మొహంతో నలిగిపోయిన కంఠం వరకూ తెల్లటి దుప్పటి కప్పుకుని వున్న మనవరాలిని చూసేసరికే ఆవిడకి దుఃఖం ఆగలేదు. చాలాసేపట్నించి నిగ్రహించుకుంటున్నదల్లా ఒక్కసారి బావురుమంది. ప్రమాదం గడిచిపోయింది. ఫర్వాలేదన్నాడు రాజశేఖరం ధైర్యం చెప్తూ. అవును. ఇక్కడకు తీసుకురావడం ఇంకో గంట ఆలస్యం అయినట్లయితే డాక్టరు వాక్యం పూర్తి చెయ్యకుండా వదిలేశాడు. జయంతిని చూసిన తర్వాత గదిలోంచి ఇవతలకు వస్తుండగా నీరసంగా చెయ్యిని ఆధారం చేసుకుని నడుస్తున్న బామ్మగారు నీ రుణం తీర్చుకోలేను బాబూ అంది కళ్ళు తుడుచుకుంటూ. దానికేముందిలెండి అన్నాడతను మామూలుగా. ఆ రాత్రి డాక్టరుగారు భార్యా వచ్చారు. బామ్మగార్ని బలవంతంగా వాళ్ళింటికి తీసుకెళ్ళారు. మర్నాడు కబురు తెలుసుకుని సునంద ఆత్రంగా పరిగెత్తుకొచ్చింది. జయంతిని చూడ్డం అయిన తర్వాత ఇంటికెళ్ళబోయే ముందు బామ్మగారు సునందా! ఈ శేఖరం జయంతికెలా పరిచయమో నీకు తెలుసా? అని అడిగింది. సునంద క్షణంసేపు రెప్పవాల్చకుండా బామ్మగారి వైపు చూస్తూ కూర్చుండిపోయింది. ఆపదలో ఆప్తుడిలా వచ్చి ఆదుకున్నాడు. అతని వాలకం చూస్తే జయంతి బాగా పరిచయం అయినట్టే అనిపిస్తుంది. కానీ నీకెలా పరిచయమని అతన్ని అడగలేకపోయాను. అదెలాంటి పరిచయమో మరి అంది. సునంద కిందకు చూడసాగింది. అయితే నీకేమీ తెలియదన్నమాట. జయంతి ఒకటి రెండు సార్లు నాకు చెప్పింది. ఏమని? సునంద జవాబు చెప్పేందుకు అవకాశం లేకుండా గదిలోకి కామేశ్వరమ్మగారు వచ్చారు. ఆవిడ వచ్చిన క్షణం నుంచి జయంతికి గీతకి ఎన్ని పోలికలున్నాయో, జయంతిని చూసిన తర్వాత తమకి ఎలా ప్రాణం లేచివచ్చిందో చెప్పసాగింది. వాళ్ళు మాట్లాడుకుంటుండగానే సునంద వెళ్ళిపోయింది. రోజులు ఇట్టే గడిచిపోయినాయి. జయంతికి స్పృహ వస్తుంది కానీ నిలవడం లేదు. జ్వరం జారడం లేదు. ఆ జ్వరం వల్ల ప్రమాదం ఏమీ లేదని, క్రమేపీ నార్మల్ కొస్తుందని భయపడాల్సింది ఏమీ లేదు. అవసరమైతే నేను ఇంటికి వచ్చి చూస్తాను. అర్జెంటు కేసు ఉంది. బెడ్స్ ఖాళీగా లేవు ఇంటికి తీసుకెళ్ళండి అన్నారు డాక్టర్. మా ఇంటికి తీసుకెళ్దాం అంది కామేశ్వరమ్మగారు. వద్దు, నేను తీసుకెళ్తాను అన్నాడు శేఖరం. దానికెవరూ ఎదురు చెప్పలేదు. బామ్మగారు కూడా ఏమీ అనలేదు. ఈ సమయంలో ఎవరిదో ఒకరిది అండ చాలా అవసరం. అదెవరిదైనా సరే. అందుకే ఆవిడ పట్టించుకోదల్చుకోలేదు. జరిగిందంతా వెనక్కు దిండుమీద వాలి వింటున్న జయంతి టెంపరేచర్ తగ్గందే ఏ హాస్పిటల్ లోనూ డిశ్చార్జ్ చెయ్యరే అంది. హాస్పిటల్ కాదుగా, ఆయనెవరో పెద్ద డాక్టర్. ఆపరేషన్లు బాగా చేస్తారట. అందులో ఇలాంటి జబ్బులకి ప్రత్యేకత అంది బామ్మగారు. స్పెషలిస్టా? అయితే చాలా డబ్బయి ఉండాలి. అయి ఉంటుంది మరి. బామ్మా ఈ డబ్బంతా నేనేం చెయ్యనే మరి? ఇంకో పరిస్థితి అయితే నా కంఠంలో ప్రాణం ఉండగా మరొకల్ని మనకోసం కానీ ఖర్చు పెట్టనిస్తానా? అవుననుకో. కానీ అయినా అతను మనకేం పరాయివాడు కాదు కదా? అంటే కావలసిన వాడే. జయంతి మొహం తిప్పేసుకుంది. పెద్దవాళ్లతో వచ్చిన చిక్కే ఇది. ఒకే కులం అయినంత మాత్రాన ఏదో బీరకాయ పీచులా సంబంధం, చుట్టరికం కలవక మానవు. అందుకని. అసలు తనని అడిగితే ఈ ప్రపంచంలో రెండే రెండు కులాలు, ఉన్నవాళ్ళు, లేనివాళ్ళు.
రెండే రెండు మతాలు, ఆస్తికులు, నాస్తికులు. రెండే రెండు రకాలు, శాకాహారులు, మాంసాహారులు అని టకీమని చెబుతుంది కానీ చాదస్తపు బామ్మకి ఇలాంటివన్నీ ఎలా అర్థమవుతాయి? పాపం కేవలం దేవుడిలా వచ్చాడనుకో, లేకపోతే బామ్మ నేనెలా పరిచయం అని చెప్పాడు? జయంతి అడగాలనుకుంటుండగానే ఇంతలో గదిలోకి శివరాం, ప్రకాశం రావడంతో సంభాషణ ఆగిపోయింది. ప్రకాశం చేతిలో పెద్ద ప్లాస్టిక్ బుట్ట నిండా పళ్ళున్నాయి. శివరాం చేతిలో అందమైన పూలగుత్తి ఉంది. వాళ్ళిద్దరినీ చూస్తూనే బామ్మగారు తలమీద కొంగు సరిచేసుకుని అక్కడి నుండి లేచి వెళ్ళిపోయింది. ఎలా ఉన్నారు? అన్నాడు శివరాం జయంతి పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుంటూ. ప్రకాశం కళ్ళతోనే పరికించి ఇంకో కుర్చీలో కూర్చున్నాడు. ఇప్పుడు పర్వాలేదు, బాగానే ఉంది అంది జయంతి. ప్రకాశం శివరాం ఇంటికి ఇలా రావడం ఎంత ధైర్యం అనుకుంది. ఇవిగో పూలు, మీకోసం స్పెషల్గా ఆర్డర్ చేయించి కట్టించాను అన్నాడు శివరాం. జయంతి మౌనంగా పూలగుత్తి అందుకుంది. ఇవిగో ఇవి తినండి. చాలా శ్రమాభిమానాలతో మీరు త్వరగా కోలుకోవాలని మనసారా కోరుతూ తెచ్చాం. మీకు వెంటనే నయం కాకపోతే నేను పేరు మార్చుకుంటాను అన్నాడు ప్రకాశం. Thanks అంది జయంతి దుప్పటి అంచును మెలిపెడుతూ. అన్యాయం, చాలా దారుణం. అంత అందమైన పూలగుత్తి అందిస్తే నాకు జవాబే లేదు అన్నాడు శివరాం. ప్రకాశం నవ్వాడు. జయంతి కూడా పరధ్యానంగా నవ్వింది. మనసులో ఎక్కడో శేఖరం రాకముందే వీళ్ళు వెళ్ళిపోతే బాగుండనిపిస్తుంది. వాళ్ళు వెళ్లే ప్రయత్నంలో లేరు. తీరికగా కాలు మీద కాలు వేసుకొని మరో పని లేనట్లు, జయంతితో కబుర్లు చెప్పడమే తమ జీవిత ధ్యేయం అన్నట్లు ఈ కబుర్లు ఆ కబుర్లు అని ఎడాపెడా మాట్లాడేస్తున్నారు. శేఖరం రాలేదు. చాలాసేపు కూర్చుండి వాళ్ళు వెళ్ళిపోయారు. శివరాం ప్రకాశం సంభాషణతో, మధ్య మధ్య వాళ్ళు విసిరిన జోక్స్తో జయంతికి చాలా ఓపికొచ్చినట్లు అనిపించింది. నిజంగా వాళ్ళిద్దరూ ఎంత మంచివాళ్ళు. ముఖ్యంగా శివరాం. అతని సరసమైన సహృదయత స్పష్టంగా కనిపిస్తుంది. మనసులో ఒకటి పైకి ఒకటి మాట్లాడే మనిషి కాదు. గంభీరత్వం అనేది లేనే లేదు. కనీసం తెచ్చిపెట్టుకోవాలని కూడా ప్రయత్నించలేదు. వాళ్ళు వెళ్ళిపోయిన అరగంటకి జయంతి మొహంలో వాళ్ళ ప్రసంగం తాలూకు ఆహ్లాదం ఇంకా చెరిగిపోకముందే శేఖరం గదిలోకి వచ్చాడు. జయంతికి ఇది చాలా ఇబ్బందిగా ఉంది. ఇది అతని పడగ్గది. అతని బట్టలు, డ్రెస్సింగ్ టేబుల్ అన్నీ ఈ గదిలోనే ఉన్నాయి. మందు వేసుకున్నావా? వస్తూనే పలకరిస్తూ అడిగాడు. వేసుకోలేదు, గోడకున్న గడియారం వైపు చూస్తూ అంది. ఎందుకని? డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి దాని ముందు నిలబడి తల దువ్వుకుంటూ అన్నాడు. అతన్ని చూస్తుంటే అప్పుడే షవర్ బాత్ తీసుకున్నానని తడి జుట్టు చెబుతోంది. మర్చిపోయాను, బామ్మ గుర్తు చేయలేదు. మాటల్లో పడిపోయాను అని చెప్పకూడదు. మందు కూడా మర్చిపోయేంత బాగా అయిందా కాలక్షేపం? జయంతి గతుక్కుమంది. అయితే శివరాం వాళ్ళని శేఖరం చూశాడన్నమాట. ఆ మాట్లాడే తీరు, ఆ కంఠం ప్రకాశం వచ్చాడన్న కోపానికి నిదర్శనం కాబోలు. శేఖరం వెళ్ళి మందు తెచ్చి ఇచ్చాడు. జయంతి వేసుకుంది. అతని దృష్టి మంచం మీద ఉన్న పూలగుత్తి మీద పడింది. శివరాం తెచ్చాడు. అతని దృష్టిని గమనించి పూలగుత్తి చేతిలో తీసుకుంటూ అంది. పసిపిల్లల దగ్గరికి, వయోవృద్ధుల దగ్గరికి, రోగిష్టి వాళ్ళ దగ్గరికి ఊరికే ఉత్త చేతులతో వెళ్ళకూడదట కదా.
ఓహో! శివరాం చెప్పాడా అది? అతని చూపులు జయంతికి తృప్తిగా అనిపించలేదు. అయితే మౌనం వహించింది. శేఖరం వెళ్ళిపోయాడు. జయంతికి అతని ప్రవర్తన, మాటలు చాలా కొత్తగా కనిపిస్తున్నాయి. ముందీ గదిలో నుంచి తను మారాలి. సాధ్యమైనంత త్వరలో ఇంటికి వెళ్ళిపోవాలి. అయినా తనని ఇంట్లోనికి తెచ్చి పెట్టుకుని మంచి చెడులు స్వయంగా చూడ్డానికి శేఖరానికి ఎంత ధైర్యం? రేఖారాణి, మిసెస్ కరుణాకరం వీళ్ళంతా ఏమైపోయారు? వాళ్ళ సంగతి గుర్తుకు రాగానే శేఖరం పట్ల కృతజ్ఞతాపూర్వకంగా ఏర్పడుతున్న ఊహలన్నీ చెల్లాచెదురైపోయినాయి. ఆ రోజు తను చూసిన ఆ దృశ్యాన్ని నలుగురిలో పెడతానేమో అనే భయంతో శేఖరం మంచి చేసుకోవాలనే ప్రయత్నంలో ఇదంతా చెయ్యడం లేదు కదా? ఏమో ఎలా తెలుస్తుంది? దీనికి తోడు పిచ్చి బామ్మ ఒకతి. బామ్మని మోసం చేయడం ఎంత తేలిక? ఛీ! శివరాం వాళ్ళతో మాట్లాడినప్పుడు కలిగిన హాయి ఆవిరి అంతమైంది. ఇందులో ఏదో తప్పకుండా ఉండి ఉంటుంది. లేకపోతే రేఖారాణి లాంటి వాళ్ళు రెండు కళ్ళు పెట్టుకొని చూస్తూ ఊరుకుంటారా? ఇదంతా తప్పకుండా వాళ్ళకి తెలిసే ఉండి ఉంటుంది. శేఖరం వాళ్ళతో ఆలోచించే ఇది చేయిస్తున్నాడేమో. శివరాం ఇచ్చిన పూలగుత్తి రెండు చేతులతో పట్టుకుని దానివైపే చూస్తున్న జయంతి ఆలోచిస్తూ అలాగే నిద్రపోయింది. చాలాసేపైన తర్వాత ఎప్పటికో మంచి నిద్రలో ఉండగా ఎవరో బలవంతాన కదపడంతో మెలకువ వచ్చింది. లే, మందు వేసుకొని పడుకో, శేఖరం పిలుస్తున్నాడు. వద్దు, నిద్ర వస్తుంది మత్తుగా అంది జయంతి. ఒక్క క్షణం, అదిగో మళ్ళీ కళ్ళు మూస్తున్నావు. శేఖరం మంచం మీద కూర్చొని జయంతిని లేవదీసి బలవంతంగా మందు మింగించాడు. చేదు మాత్ర రుచి నాలుకకు తెలియడంతో పూర్తిగా మెలకువ వచ్చింది. జయంతితో నీళ్లు తాగించిన శేఖరం గ్లాసు పక్కన పెట్టేసి జయంతి వైపు చూస్తూ బాగా మెలకువ వచ్చిందా అన్నాడు. ఆ! అయితే విను, నీకు కావాలంటే హైదరాబాద్లో ఉన్న పూలన్నీ తెప్పించి ఈ గదంతా అలంకరించేలా చేస్తాను. నీ పక్కన కూడా నింపుతాను. కానీ నువ్విలా ఈ వెధవ పూలగుత్తి గట్టిగా పట్టుకొని అదే ప్రాణంలా దాన్నే పట్టుకొని నిద్రపోవడం నేను సహించలేను. నీకు పూలు ఇష్టమైతే నాకెందుకు చెప్పావు అంటూ జయంతి చేతుల్లో పూలగుత్తిని లాగి గదిలోకి మూలకి విసిరేశాడు. జయంతి రెప్పవాల్చకుండా అతని వైపే చూడసాగింది. నేను చెప్పింది వినిపించిందా? దీన్ని నువ్వు ఈర్ష్య అనుకో, ఇంకేమైనా అనుకో అంటూ వెనక్కు వాల్చి పడుకోబెట్టాడు. అతని మొహంలో కనిపించిన భావం అర్థం కాకపోయినా అతనన్న చివరి మాటకి జయంతి మనసు ఎక్కడో ఆనందంతో తలుక్కుమంది. ఆప్యాయత కూడిన అధికారంలో అంత మధురిమ ఉంటుంది కాబోలు. జయంతి కళ్ళు తెరిచి చూస్తుండగానే అతను లైట్ తీసేశాడు. బామ్మేది? చీకట్లోకి చూస్తూనే ప్రశ్నించింది. అర్ధరాత్రి వేళ తనని లేపి మందు ఇచ్చే అవసరం అతనికెందుకు కలగాలి? బామ్మకి బొత్తిగా మతిపోతుంది. పడుకుంది, నిద్రలో ఉంది. చీకట్లోంచి వస్తున్న స్వరం జయంతి చెవులకు చాలా ఇంపుగా వినిపించింది. తర్వాత అతనేం మాట్లాడలేదు. జయంతికి చాలాసేపటి వరకు నిద్ర పట్టలేదు.
మర్నాడు అతను బట్టలు వేసుకుని బయటకు వెళ్ళబోతూ జయంతి ఉన్న గదిలోకి వచ్చి బీరువా తెరిచి ఏవో కాగితాలు తీసుకుంటుండగా మేం ఇంటికి వెళ్తాం అంది. రాత్రి నిద్ర పట్టనప్పుడు చాలాసేపు ఆలోచించి ఈ నిర్ణయానికి వచ్చింది. ఏ ఇంటికి? అన్నాడతను కొంచెం కూడా ఆ మాట మీద కుతూహలం లేనట్టు. జయంతి సమాధానం చెప్పలేదు. పెదవి కొరుక్కుంది. అతను కాగితాలు చూస్తూ నిలబడ్డాడు. చాలాసేపయిన తర్వాత మా ఇంటికి వెళ్తాం, జ్వరం తగ్గిపోయిందిగా అంది. అది చెప్పాల్సింది నువ్వు కాదు, డాక్టర్. అయినా నీ ఇష్టం మీద నిన్నడిగి నేను ఇక్కడికి తీసుకురాలేదు అడగ్గానే పంపడానికి. అనవసరమైన ఆలోచనలతో తలనొప్పి తెచ్చుకోవాలనుకుంటే అందుకు నాకేమీ అభ్యంతరం లేదు. వస్తాను, నాకు పని ఉంది. జయంతి వైపు చూడకుండానే బయటికెళ్ళిపోయాడు. రోషంతో కోపంతో నరనరం మెలిగి తిరిగిపోయిన జయంతికి వెంటనే అక్కడి నుంచి ఆ క్షణంలో వెళ్ళిపోవాలనిపించింది. జయ, భోజనం ఇక్కడికే తీసుకురానా అంటూ బామ్మగారు లోపలికి వచ్చింది. బామ్మ, ఈ ఇంట్లో మనం ఇంకా ఎన్నాళ్ళుండాలి? అదేమిటే? బామ్మగారు ఆశించని ప్రశ్నకి ఎదుర్కోలేక ఆశ్చర్యపోతున్నట్లు మొహం పెట్టింది. నిజం చెప్పు బామ్మ, అతను నీకేం నూరిపోశాడు? అసలు నీ మనసులో ఉద్దేశమేమిటి? కోపమంతా కళ్ళల్లో ప్రతిఫలిస్తుండగా బిగ్గరగా అడిగింది. ఏంటి నువ్వనేది? అతనంత సాయం చేస్తే అందుకని అసహించుకొని వెళ్ళగొట్టే వరకు ఇక్కడే ఉండిపోదామా? అందరూ ఏమనుకుంటారు? అది అతనికి తెలియదంటావా? ఎందుకు తెలియదు? అదే నిన్ను అర్థం చేసుకోమంటున్నాను. బామ్మ, నిజం చెప్తున్నాను, ఒక్క క్షణం కూడా నేను ఇంట్లో ఉండదలుచుకోలేదు. నువ్వు రాకపోతే ఉండు, నేను వెళ్ళిపోతాను. బాగుందే తల్లి, కాస్త ఓపిక వస్తుందిలా ఉంది, కస్సుబుస్సుమంటున్నావు. ఇంటికి వెళ్ళినా ఎవరినో ఒకరిని అండకోసం యాచించాల్సిందేగా అంది నిష్ఠూరంగా. అందుకని అందుకని వద్దు బామ్మ, వద్దు, నీకేం తెలియదు, మనం వెళ్ళిపోదాం, నా మాట విను, నాకిక్కడేం బాలేదు. జయంతి ఏడవడం మొదలుపెట్టింది. బామ్మగారు ఆత్రంగా దగ్గరికి వచ్చి జయంతిని దగ్గరికి తీసుకుని గుండెలకు హత్తుకుంది. ఏడవకమ్మా, నీ ఇష్టం వచ్చినట్టే చేద్దాం, ఏడవకు. మళ్ళీ జ్వరం వస్తే ఓ పట్టాన తగ్గదు, చెప్పానుగా చిట్టి, నా మాట కాదనకు. కొంచెం సేపు అయిన తర్వాత, ఏడుపు తగ్గిన తర్వాత మన ఇంటికి వెళ్ళిపోదాం. మనకి కావాలంటే సాయం చేయడానికి శివరాం ఉన్నాడు అంది. ఎవరు? ఆ ఎర్రటి పిల్లాడా? బాగానే ఉంది, వారానికోసారి మొహం చూపిస్తాడు కాబోలు. కాదు బామ్మ, నీకు తెలియదు, వాళ్ళకి ఈయనంటే భయం, అందుకే ఇక్కడికి రారు అంది జయంతి. బామ్మగారి కళ్ళల్లోకి అనుమానం లాంటిది వచ్చింది. అయితే అందుకని వాళ్ళ కోసం ఇంటికి వెళ్దామంటావా? చిచ్చి, అది కాదు. సంభాషణ ఎదురు తిరగడంతో జయంతి తడబడింది. ఏదైనా అతను మనకి చాలా సహాయం చేశాడు. నా చర్మం ఒలిచి ఇచ్చినా అతని రుణం తీర్చుకోలేను. అతని మనసు నొప్పించడం నాకిష్టం లేదు. మెల్లగా చెప్పి వెళ్ళిపోదాం అంది ఆవిడ మనవరాలి జుట్టు సరిచేస్తూ. జయంతి మాట్లాడలేదు. తర్వాత సునంద వచ్చినప్పుడు 2-3 రోజుల్లో ఇంటికి వెళ్ళిపోతున్నాం అంది జయంతి. పూర్తిగా తగ్గకుండానే? సునంద ఆశ్చర్యం వెలిబుచ్చింది. తగ్గకపోవడమేం, నార్మల్కి వచ్చేసింది. ఇంకా ఎన్ని రోజులుండాలి? నాకు బాగలేదు. అవుననుకో, కానీ నీ మొహంలో నీరసం పోనేలేదు. జయంతి నవ్వింది. బాగుంది. నేను మళ్ళీ ఓ మనిషినవ్వాలంటే కనీసం ఓ నెలైనా కావాలి.
అంతవరకు ఇక్కడుండడం మర్యాదంటావా? అవును. కానీ ఈ పరిస్థితుల్లో సుఖమైన వాతావరణం వదిలి కావాలని ఇబ్బందుల్లో అడుగుపెట్టడం కూడా మంచిది కాదంటాను. నీ అంతట నీవు వచ్చి అతని నెత్తికెక్కితే అది వేరే విషయం. ఏం? అతనేమైనా అన్నాడా? కుతూహలంగా అంది. లేదు. అనడానికేముందసలు? కానీ నాకే ఇష్టంలేదు. ఇద్దరి మధ్యా నిశ్శబ్దం ఏర్పడింది. సునందా సాధ్యమైనంత త్వరలో నేను టీచర్ జాబులో జాయిన్ కాకపోతే ఖాళీ కాస్తా ఇంకెవరికైనా వాళ్ళిచ్చేయరు అంది జయంతి. అదా నీ భయం? అసలు సంగతి అదని చెప్పవేం మరి? ఆ ఖాళీ ఎప్పుడో భర్తీ అయిపోయింది. నువ్వు జబ్బుపడిన 4 రోజులకి ఆ హెడ్ మినిస్టర్ నాకు కబురు చేసింది. నీకు ఒంట్లో బాగాలేదని హాస్పిటల్లో ఉన్నావని చెప్పి పంపించాను. అలా ఎందుకు చెప్పావు? చెప్పకేం చెయ్యాలి? ఓ చెంపన పరీక్షలు దగ్గరకొస్తున్నాయని ఆవిడ తొందరపడుతుంది. అయితే దానికి ఎవరైనా వచ్చేశారంటావా? ఆహా నిస్సందేహంగా. అయినా ఒకవేళ ఉంచినా ఇప్పట్లో నువ్వీ పరిస్థితుల్లో చేరగలిగేదానివా? అంది సునంద. జయంతి నిట్టూర్పు విడిచింది. ఏం? ఏముంది? భూమి గుండ్రంగా నుండును. అందుకే ఒంటికి కాస్త కండ పట్టేవరకు ఇక్కడే ఉంటే బాగుంటుందేమోనని నా ఉద్దేశం. మీ ఇంటికి వెళ్ళగానే సరే. అక్కడ జరిగే మార్గం? నేను శేఖరం దగ్గర చేరినప్పటి నుంచి అప్పుడప్పుడు దాచుకున్న డబ్బు కొద్దిగా ఉంది. ఎంత ఉంది? మహా ఉంటే 200 ఉంటాయేమో. దానితో సరిపోతుందా? నా మాట విను. పిచ్చి పిచ్చి ఆలోచనలతో బుర్ర పాడు చేసుకోక ఆరోగ్యం వచ్చేవరకు ఇక్కడే ఉండు. కాదు సునందా! నాకెందుకో ఇక్కడ కంపరంగా ఉంది. ఎందుకని? ఎందుకో కారణం వెతికితే ఫలానా అని కనిపించదు. కానీ ఈ ఇంట్లో నాకు మనశ్శాంతి లేదు. అది ఇంట్లో కాదు. నీ మనసులో లేదేమో. అది ఆలోచించు మొదట అంది సునంద. జయంతి మాట్లాడలేదు. మౌనంగా ఆలోచిస్తూ ఉండిపోయింది. చాలాసేపు కూర్చున్న తరువాత వెళ్ళబోయే ముందు మరోసారి ఆలోచించుకోమని హెచ్చరించి వెళ్ళిపోయింది సునంద.